నక్సలబరిజం ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది ఈ ప్రాంతమే, Kondabaridi ప్రాంతం అంటారు. ఈ ప్రాంతం నుంచే Venpataapu Sathyam ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. అయితే ప్రస్తుతానికి ఆ ప్రాంతం అంటే మన్యం జిల్లాలో మావోయిస్టు ప్రాధాన్యత ఈ ప్రాంతం అంతా కూడా ఉండే ప్రాంతం అంతా ఆ ప్రాంతంలో ప్రస్తుతానికి ఉన్నాము. అయితే ఆ ప్రాంతంలో నుండి ఇప్పుడు వాళ్ళందరూ కూడా కొంతమందికి జనజీవన సంతలోకి వెళ్ళిపోవడం, మరి కొంతమంది అందరూ కూడా ఇంచుమించుగా 245 ఇల్లులు ఉంటే అందులో 180 వరకు ప్రభుత్వ ఉద్యోగాల్లోనే వాళ్ళందరూ ఉన్నారు. అయితే Venpataapu Sathyam అనే అతను ఈ మావోయిస్టు కీలక పాత్ర కూడా పోషించారు. ఆయన దగ్గర మాస్టర్ గారి దగ్గర చదువుకునే ఒక స్టూడెంట్ అతను ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. సార్, Venpataapu Sathyam గారి దగ్గర మీరు చదువుకున్నారు. ఆయన యొక్క చరిత్ర ఏంటి? ఆయన ఇక్కడ ఏం చేసేవారు ఇక్కడ?
అప్పుడు వెంపటి సత్యము స్కూల్లోనూ చదువు చెప్తుంటే గిరిజనులకి ఈ సావుకారులు ధాన్యము నారెలతో తీసుకెళ్ళి పై దేశంకి పంపించేస్తుంటారు. పంపించేస్తుంటే ధాన్యం బస్తాలు ఒకరావు లేకుండా వీళ్ళు గంటలు జొన్నలు కొండల్లో ఉన్న ఇవన్నీ తీసి ఆ వంతులు బతుకుతుండ్రు. కళ్ళం గట్టులో ఉన్న ధాన్యం బస్తాలు నింపేసి వీళ్ళు పై దేశానికి పంపించేస్తుండ్రు. పంపిస్తే ఇలాగెందుకు తీసుకెళ్ళిపోతుండ్రు, మీరు అందరూ ఒకటైతే ఇలాగ అవ్వకూడదు, ఇలాగ అడ్డు విధంగా సావుకారులు దోసుకుతుండ్రు అనేసి వెంపటి సత్యం ఆయన ఒక గిరిజన సంఘం పెట్టాడు. ముందు ఫస్ట్ ఊరి ఊరికి గిరిజన సంఘం పెట్టి రైతులందరూ మీ గిరిజనులందరూ ఒకటైతే మీకు ఎవరు ఎదుర్కొరాలు, మీరందరూ ఒకటైన తర్వాత మీరు చెప్పినట్టుగా ప్రభుత్వం వింటుంది. ప్రభుత్వం భూమిలో మీ తవ్వి అన్ని పంట లేకుండా తీసుకెళ్ళిపోతే మీకు బతుకు ఎలా బతుకుతుందని మేసారు చెప్పారు. ప్రతి ఊరికి మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టి గిరిజన సంఘం మీటింగ్ పెట్టాడు. తొలి సంఘం పెట్టాడు. సంఘం పెట్టిన తర్వాత ఈ సంఘంలో నాకు అందరూ ఐకమత్యం అవడము, అప్పుడు పార్టీ పెట్టుకుంటారు. అది ఒక కమ్యూనిస్ట్ పార్టీ అన్నారు. ముందు తొలి సంఘం పెట్టిన తర్వాత అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ. మన పార్టీ ఎక్కడికైనా మనకి బెంగలేదు, స్వార్థం కోసం మనం కాదు, మన బతుకు కోసం మనం పాటుపడుతున్నాం కాబట్టి మనకి ఏ భయపడే అవసరం లేదు. మనం ఒకరు దోచుకోవడం కాదు, ఒకరు సొమ్ము దోచుకోవడం కాదు, మన బతుకు కోసం మనం పాటుపడుతున్నాం కాబట్టి మనకి ఎవరు ఏ ప్రభుత్వం ఎటు చేయదు. ఈ భూమి లేనివాడికి భూమి, ఇల్లు లేనివాడికి ఇల్లు, కరెంటు లేని ఊరికి కరెంటు, రోడ్డు లేని ఊరికి రోడ్డు పంపించినప్పుడు నేను వస్తే మా ఊరిలో మీటింగ్ పెట్టి గిరిజన సంఘం ప్రతి ఊరికి పెట్టిన తర్వాత సావుకారులు అందరూ చంపేద్దామని వచ్చారు. చంపేద్దామంటే మా ఊళ్ళో అందరూ మంచిగా కర్ర పట్టి వెళ్ళి మీరు కొట్టినంత అవసరం ఏంటి, మంచిగా అడిగిన తర్వాత ఆయన చంపేయడానికి వస్తారేంటి అనేసి మా కొండబాడిలో ఇంటికో మొగుడు వచ్చి ఆ సెంటర్లో యుద్ధం జరిగింది. ప్రతి వాళ్ళకి చంపడం అంటే మా మామయ్య ప్రెసిడెంట్ తనం ఉండోడు. ఆయన ఇంతే కొట్టాము వాళ్ళకి, మరి ఇప్పుడు బుద్ధి వస్తుంది, సావుకారులు మరి మేసరు పట్టారంటే మీకు చంపేస్తాము, ఈ రోడ్డు బస్సు ఆపి నరికేసి రోడ్ల మీద మీ శవాలు జరుపుతాము, మాకు ఎదురులేదు, మేము ఎక్కడికి భయపడలేదు అని మా తండ్రులు చెప్పారు. చెప్పిన తర్వాత అప్పుడు ఆ సావుకారులందరికీ ఈ 200 జనం వచ్చారు చంపడానికి. వస్తే ఆ మేసర్ కడ్డి ఇక్కడ మీటింగ్ పెట్టాడు. పెట్టిన తర్వాత ఈ రోజు నుంచి నేను కనిపించను, నేను అడవిలో ఉంటాను, అడవిలో ఉండి ఇది ప్రభుత్వం మీకు ఇచ్చినంత వరకు నేను అడవిలో త్యాగం చేస్తాను అనేసి మేసరు మా ఊళ్ళో మీటింగ్ పెట్టేసి, మేసరు భయపడే అవసరం లేదు, పోలీసులు వచ్చి ఇలాగ కొండ మీదకి వెళ్ళిపోయాడు. ఈ కొండ మీదకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆ పెద్దవాళ్ళు తుపాకు అవన్నీ చేతులు పట్టుకొని కొండ మీదకి వెళ్ళిపోయిన తర్వాత మా ఇంటికి ఒకరు తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. ఇట్లా చోకలు కొట్టారని అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ నాయకులు వచ్చి చెప్పారు, వాళ్ళు బతుకు కోసం వాళ్ళు పోరాడుతుంటే మీరు వాళ్ళకి ఎందుకు అరెస్ట్ చేస్తారని వాళ్ళు వస్తే అప్పుడు వదిలేశారు. సెంట్రల్ జైలు నుంచి సెంట్రల్ జైలు తీసుకెళ్ళిపోయినారు. సెంట్రల్ జైలు తీసుకెళ్ళి ఇంటికొక మొగుడు తీసుకెళ్ళిపోయి సెంట్రల్ జైలు చేత విడిచిపెట్టారు. విడిచిపెట్టిన తర్వాత ప్రతి ఊరికి మళ్ళీ మీటింగ్లు అయినాయి. మీటింగ్ అయితే ఈ రోజు నుంచి మనం చాలా అవసరం లేదు, మేసరు అడవుల్లో నక్సలైట్లు వేయడు కాబట్టి మనం ఎక్కడైనా ఆయన్ని స్వార్థంగా కాదు, ఆడు బతుకు కోసం ఆయన అడవుల్లో ఉన్నాడు కాబట్టి మనకి భయపడే అవసరం లేదు అని వాళ్ళు మీటింగ్ పెట్టి వెళ్ళిపోతే ఎవరికి ఎవరు కొట్టడం లేదు మా ఊర్లకి.
Venpataapu Sathyam గారికి ఎలా చంపేశారు?
Venpataapu Sathyam గారు ఆ బోరి కొండలోన Venpataapu Sathyam గారికి ఆ లచ్చలో నోమడ ప్రెసిడెంట్ కొట్టేశారు. ఆడన్నీ చేస్తుంటే వాళ్ళ తమ్ముడు లచ్చలు కలిచాడు. వాళ్ళ తమ్ముడు లచ్చలు కలిసిన తర్వాత మరి ఈ రోజు నుంచి 3 సంవత్సరాలు కలిచాడు. 3 సార్లు తిప్పి మేసర్ ఎక్కడుంటాడు, ఏ చోట్ల ఉంటాడు, ఎక్కడుండి ఉంటాడని ఆయన సీరియగా సీక్రెట్గా సిఐడిగా మిసిలి ఆ తమ్ముడు సిఐడి మెసిలి అప్పుడు మేసర్ పట్టించాడు కురపం బొరికొండలన. పట్టించిన తర్వాత అప్పుడు పోలీసు వచ్చి ఈ కాళ్ళు ఫైరింగ్ చేశారు. ఫైరింగ్ చేసి మీరు మేసర్ తీసుకెళ్ళి అక్కడ మాట్లాడిస్తామని జమాన్లు అంటే అమ్మనైనా మరి ఇలాగైతే కాదని నాకు ఏడు చేస్తని ఆయన్ని ఫైర్ చేశారు. ఆ నోమండ నారాయణ ఫైర్ చేసి తీసుకెళ్ళిపోయారు. అక్కడి నుంచి కైలాసంకి వెంకట సత్యంకి ఇద్దరికి చంపేశారు కదా, వాళ్ళు తీసుకెళ్ళి బోరికొండ పట్టు దొరికిపోతే అక్కడికి పట్టుకెళ్ళి అక్కడ నుంచి వచ్చేసాము. ప్రతి ఊరికి నక్సలైట్లు, ప్రతి ఏ ఊరికైతే ఆ ఊరికి నక్సలైట్లు తయారయ్యారు. తయారైన తర్వాత ఎక్కడ చూస్తే ఈ ప్రతి శ్రీకాకుళం జిల్లా పుల్లుగా గజగజలు ఆడించారు. ప్రతి కొండకాడ నక్సలైట్లు ఎక్కడ చూసినా నక్సలైట్లు ఉండేవారు. ఉంటుంది. ఇప్పుడు ఈ రోజుకి ఆ రోజుకి వాళ్ళకి మేసలకు పాటుపడబట్టి గిరిజన సంఘాలకు అందరికి భూములు పంపకాలు అయినాయి. ఆయన చెప్పినట్టుగా భూములు పంచ, భూమి నేడు భూమి, ఇల్లు నేడుకి ఇల్లు, ఏది నేడు అన్నీ ప్రభుత్వం ఇస్తుంది, భయపడవసరం లేదని చెప్పబట్టి ఆ మేసలు చెప్పిన మాటల వల్లే భూమి లేనివాడికి భూమి ఇచ్చారు, ఇల్లు లేనివాడికి ఇల్లు ఇచ్చారు, కరెంటు లేనివాడికి కరెంటు, రోడ్డు లేని రోడ్డు, అప్పుడు రోడ్లు లేవు.
ఇది ఒకటి చెప్పండి, ఒకప్పుడు మావోయిస్టు అంటే నక్సలిజంగా వీళ్ళంతా ప్రాంతంలో ఉండేవాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు, అటు పోలీసులు ఉద్యోగాలు, టీచర్లు, అది
పోలీసు ఉద్యోగ అంటే ఉద్యోగాలు ఇచ్చారు. పోలీసు ఉద్యోగాలు, మ్యాథ్స్ ఉద్యోగాలు మా Kondabaridi నుంచి మ్యాథ్స్ ఉద్యోగాలు పోలీసు ఉద్యోగాలకి వెళ్ళారు. ఆయన చెప్పబట్టి 10వ తరగతి పాస్ అయితే ఉద్యోగం, 10వ తరగతి చదివితే పోలీసు ఉద్యోగం కానీ మ్యాథ్స్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం కానీ ఇచ్చారు. అక్కడికి ఉద్యోగాలకి వెళ్ళిపోంటారు. అక్కడికి వెళ్ళిపోయి అక్కడికి నుంచి మన
వాళ్ళందరూ కూడా మావోయిస్టు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళ?
ఆ కుటుంబం సంబంధించిన వాళ్ళే, మా ఎస్టీకి సంబంధించిన వాళ్ళే, అందరు పై జాతికి కాదు, మా ఎస్టీ వాళ్ళే అందరికీ సవర్లు జాతలు
ఏ కుటుంబాలకి? అంటే వాళ్ళందరూ కూడా నక్సల్ బరిజంలో పాటు పండించిన వాళ్ళేనా?
పాటుపడిన వాళ్ళే. అక్కడికి ఉద్యోగాలు ఇచ్చారు. ఉద్యోగాలు ఇచ్చి ఆ ప్రభుత్వము ఆ రంగం కాపాడబట్టి ఈ రోజుకి ప్రభుత్వం చక్కగా అయింది. ప్రతి భూమి నేను భూమి ఇచ్చి ఇల్లు నేడుకి ఇల్లు, అన్ని రకాల కరెంట్ నేను కరెంటు, రోడ్డు నేను, ఆయన ఏ మాట చెప్పాడు ఆ మాట జరిగింది.
నక్సల్ బరిజం ప్రారంభమైంది ఇదే ప్రాంతం. ప్రస్తుతానికి మనం ఈ కొండ ప్రాంతం కనిపిస్తుంది కదా, ఈ కొండ ప్రాంతంలోనే నక్సల్ బరిజం ప్రారంభమైంది. అంటే వెంకట సత్యపు అనే అతను కూడా ఈ ప్రాంతంలోనే సంచరించి ఇదే స్కూల్లో మాస్టర్ విద్య చెప్పే ఆయన వ్యక్తి. అయితే ఆయన నక్సల్ బరిజంలో చనిపోయిన తర్వాత చాలామంది వాళ్ళ కుటుంబాలు కూడా, అంటే ఇక్కడ లోకల్గా గ్రామస్తులు వాళ్ళ కుటుంబాలు అందరూ కూడా వాళ్ళ నక్సల్ బరిజంలో కూడా ఉద్యమంలో పాల్గొన్నారు. అయితే వాళ్ళ సభ్యులు చాలా వరకు ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగాలు అంటే కీలకంగా పోలీసులు ఉద్యోగాలు, అదేవిధంగా టీచర్స్ ఉద్యోగాలు కూడా పొందారు. అయితే ప్రస్తుతానికి మనతో ఒక వ్యక్తి కూడా ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వెంకట సత్యం గారితో పాటు ఉద్యమంలో శ్రీకారం చుట్టారు. వాళ్ళ అబ్బాయి కూడా ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందంట, అది కూడా ఉన్నారు. ఆయన అడుగుదాం. సార్, మీరు చెప్పండి, అంటే వెంకట సత్యం గారు మీకు తెలుసా?
తెలుసండి. అప్పుడు నేను చిన్న టైంలో నాకు తెలుసు, బాగా తెలుసు. కానీ అక్కడ చదువుకోలేదు నేను. మా అన్నయ్యలు అందరూ చదువుకున్నారు, మా అన్నయ్యలు. తర్వాత మరి నక్సలైట్లు ఈ పోలీసులు ఆ మేసారిని ఆ కొండలో పట్టుకుని కాల్చేశారు.
ఈ చాలామందికి ఉద్యమం ఇక్కడ చాలామంది బయలుదేరి వెళ్ళారు కదా ఉద్యమంలో కూడా. అప్పుడు
ఉద్యమం అప్పుడు ఫస్ట్లో జరిగేటప్పుడు మాత్రం బయలుదేరారు. అప్పుడు ఈ ముండంకుల సాహుకారులు మేసారికి చంపడానికి అందరూ కత్తులు కర్రలు పట్టుకొని వస్తే మా ఊర్లో కూడా వెళ్ళి అడ్డగించారు. అడ్డగిస్తే ఆ యూపున ఈ మొత్తం ఉద్యమం తయారైంది. ఈ సాహుకారులు ఈ గిరిజనుల్ని అన్యాయం చేస్తున్నారు, అప్పులు ఇవ్వడం, 10 రూపాయలు ఇవ్వడం, 20 రూపాయలు తీసుకోవడం, ఇలాగా అన్యాయం చేసినందుకు ఈ మేసారు ఉద్యోగం వదిలేసి ఉద్యమానికి దిగాడు. అప్పుడు ఈ భూస్వాములు అందరికీ అరికట్టించాడు, గిరిజనులకి న్యాయం చేశాడు.
ఓకే. ఇప్పుడు మీ పిల్లలు ప్రభుత్వ ఉద్యోగాలు అంటే ఇక్కడ చాలామంది కూడా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వహిస్తున్నారు.
ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఇచ్చారు. పోలీసులు, ఏఎన్ఎంలు, టీచర్లు, ఇలాగా బోల్డు మంది గార్డు ఇలాంటి ఉద్యోగాలు బోల్డు మందికి ఇచ్చారు.
ఇక్కడ పోలీసులు వచ్చి అడుగుతుంటారు ఎప్పుడైనా?
పోలీసులు వచ్చి అడిగేవారు, ఇది Kondabaridi Dalam కదా, మీరు వాళ్ళతో కలిసారా లేదా అనేసి అడిగేవారు. డిఎస్పి, ఎస్పీ గారు అందరూ వచ్చారు, వచ్చి కూడా అడిగారు. కానీ ఇక్కడ ఎవరు ఒక ఒంటి మీద కూడా పోలీసు దెబ్బ వేయలేదు. ఇది Kondabaridi Dalam అని పేరే కానీ మరి ఎవరికి కొట్టలేదు, తిట్టలేదు,
ఓకే. అంటే చాలామందికి పోలీసు ఉద్యోగాలు కూడా ఇందులో ఇచ్చారు కదా.
ఇచ్చారు. ఆ ఇద్దరికి కానీ ఒక అబ్బాయి మానేశాడు. మానేసి మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పోలీస్ చేస్తున్నాడు.
ఓకే.
మా అబ్బాయి పోలీసు
పోలీసు ఎక్కడ?
ఈ జిఎంఎల్స్లో చేస్తున్నాడు.
ఓకే.
విజయనగరం నుంచి జిఎంఎల్స్కి వచ్చాడు.
ఆ రోజు సుమారుగా 67, 71 మధ్యలో శ్రీకాకుళం గిరిజన పోరాటం, సాయుధ పోరాటం బాగానే జరిగింది. చాలామంది బోల్డ్గా వ్యాఖ్యానిస్తారు ఏంటంటే సాయుధ పోరాటం కరెక్ట్ కాదని కొన్ని ఆరోపణలు అవన్నీ ఉంటాయి. కానీ ఒక ఫ్యాక్ట్ ఏంటంటే ఆవేళ ఉద్యమం తప్పో రైటో కానీ ఉద్యమం చేయబట్టే ఇవాళ Kondabaridi ప్రాంతంలో అనేక మంది పోలీస్ ఉద్యోగాలు కానీ, గవర్నమెంట్ టీచర్స్ కానీ, ఏఎన్ఎంలు ఏదో రకంగా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరి పని చెయ్యాలి అనే ఒక అవేర్నెస్ ఉద్యమమే క్రియేట్ చేసింది. ఆ ఉద్యమమే లేకపోతే ఇవాళ కూడా 1 of 70 act అసలు వచ్చి ఉండేది కాదు. అలాగే ఆ ప్రాంతంలో ఉద్యోగాలు సంపాదించుకోవడం అన్నది కూడా అసాధ్యం. ప్రభుత్వం కూడా ఆ ప్రాంతంలో మళ్ళీ ఉద్యమాల పక్క ప్రజలు వెళ్ళకూడదనే ఒక ఉద్దేశంతోనే వాళ్ళు కూడా ప్రత్యామ్నాయం చూపెట్టారు. ఎందుకంటే ఆకలి రాజ్యం మనది, దీని నుంచి బయట ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకోవచ్చు, మైదాన ప్రాంతంలో ఉండేవాటిగానే మీరు కూడా ఉండొచ్చు అని ఒక భరోసా కల్పించి చాలామందిని ఉద్యోగాల్లో చేర్చారు. సుమారుగా ఆ ప్రాంతంలో ఒక 30-40 మంది కూడా పోలీస్ కానిస్టేబుల్స్ కింద అయి ఉంటారు, కొంతమంది ఎస్ఐలు అవ్వచ్చు.
కానీ వాళ్ళకి కూడా తెలుసు, ఆ రోజు కైలాసం కానీ సత్యం కానీ వాళ్ళ త్యాగమే ఇవాళ వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగాల్లో నిలబెట్టడానికి. ఆ తర్వాత అవేర్నెస్ సమాజంలో మన అందరం తక్కిన వాళ్ళలాగా, అంటే మనం ఏదో కొండ ప్రాంతం వాళ్ళం కదా, కొండ ప్రాంతం వాళ్ళకి బయట ప్రభుత్వాలు ఏం పట్టించుకుంటాయి, మైదాన ప్రాంతంలో అధికారులు ఏం పట్టించుకుంటారు అనేది ఒక భావన ఉంటుంది. దాన్ని పక్కన పెట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అణిచివేత ఖచ్చితంగా రాక్షసానందం పొందితే పొందొచ్చు. అలాగే ప్రత్యామ్నాయం కూడా ఆ ప్రాంతంలో ప్రభుత్వాలు చూసాయి, కొంచెం చూడబట్టే అంతమంది సెలెక్ట్ అవ్వగలిగారు. అంటే అది ఒక ఆర్థిక సామాజిక పరమైన అంశం అయినప్పటికీ దాన్ని కూడా వీళ్ళు పరిగణలో తీసుకున్నారు ప్రభుత్వాలు. వీళ్ళు కూడా ప్రోత్సహించారు. ప్రోత్సహించడం ద్వారానే అంతమంది ఉద్యోగాలు గట్టా వచ్చాయి. అది సత్యం కైలాసం కానీ 67 వాళ్ళ తాలూకా త్యాగం మనం ఏ దృష్టిలో చూడాలంటే వృధా పోలేదు వాళ్ళ త్యాగాలు. అయితే ఇప్పుడు త్యాగాలు ఏంటంటే దాని గురించి మాట్లాడడం అనేది నాకు ఇష్టం లేదు. కానీ ఆ టైంలో వాళ్ళు చూసిన దీనికే 1 of 70 act వచ్చింది, ఐటీడీఏ వచ్చింది. అలాగే ఐటీడీఏలో మొత్తం గిరిజన పిల్లలందరికీ హాస్టల్స్ చదివించడం కానీ జీఈసీ కానీ ఇవన్నీ వచ్చాయి. ఆ తదుపరి కూడా అటవీ హక్కుల చట్టం, వాళ్ళకి భూములు కేటాయింపు, అంటే మైదాన ప్రాంతంలో వాళ్ళతో పాటు మేము కూడా పోటీపడి బ్రతకగలం తక్కిన వాళ్ళగా అనే ఒక భరోసా మాత్రం ప్రభుత్వం కల్పించింది. ఏ కారణం కాదు, ఖచ్చితంగా వాళ్ళ త్యాగాల ఫలితం అన్నది ప్రభుత్వం గుర్తించింది, అక్కడ ప్రజలు కూడా గుర్తించారు. ఎందుకంటే ఉద్యమాలే మనిషికి నాయకత్వం నేర్పుతుంది, అలాగే సమాజంలో ఎలా బతకాలో నేర్పుతుంది, సమాజం అంటే ఏమిటో చెప్తుంది. అందులో వాళ్ళందరూ ఖచ్చితంగా ఆ ప్రాంతం వాళ్ళు సత్యం కైలాసం వాళ్ళ బోధనలు పూర్తిగా వాళ్ళు ఆకట్టుకున్నాయి, వాళ్ళు అనుసరించారు. అనుసరించి వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బాగు చేసుకోగలిగారు.
ఈ గ్రామంలో 72 మంది రైతులు ఉంటే 72 మంది రైతులు కూడా ప్రకృతి వ్యవసాయం అనేది కొనసాగిస్తున్నారు. అంటే మాకు ఎటువంటి తినడానికి తినలేని పరిస్థితి కూడా ఉండేది. కొండ పిండి చేసి బతికే వాళ్ళ. అటువంటి బతుకులు బతికేటప్పుడు మేము పండించిన పంటను దళారీలు వచ్చి వాళ్ళు తీసుకెళ్ళిపోవడం మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ ఉద్యమం అలాంటిది అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్రామాల్లో 30 మంది వరకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నారు. ఏఎన్ఎంలు కానీ, తర్వాత టీచర్లు, పోలీసులు, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్, తర్వాత అగ్రికల్చర్, ఇలా మా గ్రామాల్లో ఈ ప్రభుత్వ ఉద్యోగులు చేయడం చాలా హర్షణీయం.
నేను ఇప్పుడు కూరగాయల వ్యవస్థ అంటే ఎకరున్నే పెట్టుబడి పెట్టినే ఎక్కువ పెట్టుబడి తక్కువ ఆదాయం వచ్చేది. ఈ మొక్కలు, కూరగాయలు, వంకాయలు, టమాటా ఇలాంటివి వేసుకోమని చెప్పారు మేస్తారు. అది 70-80 రూపాయలకి అమ్ముతామండి, అది లాభం వస్తుంది. నేడు 10 లైన్లు వేసినంటే 10,000 వచ్చిందండి. ఈ సంవత్సరం ఎక్కువ వేసాను. ఈ వర్షం వల్ల ఎలాగైద్దో తెలియదు. ఇలాగ లాభాలు సంపాదించి మంచి ఉద్దేశంతోనే పారినాడు. ఈ వ్యవస్థను Kondabaridi మార్చాలి, ముందుకు తీసుకురావాలని అతని తపనతో మా Kondabaridi గ్రామాలందరినీ మార్చారండి.
ఈరోజు మీరు సిచ్యువేషన్స్ చూస్తే గిరిజన ప్రాంతాల్లోని నక్సలిజం గతంలో ఉండేది. ఇప్పుడు పూర్తిగా కూడా నక్సలిజం అనేది పూర్తిగా మాయమైపోయింది. ఎందుకు నక్సలిజంలో ఉండేవాళ్ళు అని అంటే ఉపాధి అవకాశాలు లేక, అదేవిధంగా ఇంటిని పోషించుకోవడానికి అవకాశాలు లేక, వాళ్ళ మోటివేషన్ తోటి అలాగా ఆ రకంగా నక్సలిజంలో వైపు అడుగులు వేయడం జరిగేది, ఉపాధి కోసమని వాటి కోసమని. ఈరోజు అలాగే నక్సలిజం అనేది ఎలాగ పెంచి పోషించబడేది అని అంటే సరైన డెవలప్మెంట్ లేక, అదేవిధంగా టెక్నికల్గా ఈ టవర్స్ లేకపోవడం, ఇవన్నీ కూడా కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల వాళ్ళు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎంకరేజ్ చేసి పెంచి పోషించడం అనేది గతంలో జరిగేది. మీకు ఎప్పుడూ కూడాను కమ్యూనికేషన్ లేనప్పుడు, డెవలప్మెంట్ లేనప్పుడు అక్కడికి ఎవరు వెళ్ళరు కాబట్టి భద్రతా దళాలు కానీ లేకపోతే పోలీసులు కానీ ఎవరైనా సరే వెళ్ళకపోవడం వల్ల వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం అనేది జరిగేది. డబ్బు అనేది రొటేషన్ అవుతుంది. రొటేషన్ అయ్యి పిల్లల్ని చదివించుకోవడానికి కానీ, వాళ్ళు బతకడానికి కానీ, వాళ్ళకి జీవనోపాధి కానీ అన్ని రకాలుగా కూడా ఈరోజు గవర్నమెంట్ రెక్టిఫై చేయడం వల్ల ఇటువంటి పరిణామాలు ఈ నక్సలిజం పూర్తిగా సమసిపోవడం కానీ, అందరూ జనజీవన స్రవంతిలో కలవడం కానీ, because of development, technology develop చేయడం, రోడ్లు డెవలప్ చేయడం, సంక్షేమ పరంగా ప్రజలకు ఉపాధి, వాళ్ళకి సంక్షేమ పరంగా అన్నీ అందించడం, ఉపాధి అవకాశం కల్పించడం, ఇవన్నీ కూడా కారణం. అదేవిధంగా అక్కడ ఉద్యోగాలు కానీ, పోలీసు ఉద్యోగాలు అన్నారు, పోలీసు ఉద్యోగాలు కానీ, అలాగే మెడికల్ కానీ, అదే రకంగా టీచర్స్ కానీ అందరూ ఉన్నారు. అవేర్నెస్ వచ్చింది, అన్నిటికీ డెవలప్మెంటు, ఈ సంక్షేమం, ఈ అభివృద్ధి అన్నీ కూడా వెరసి ఈరోజు గిరిజన ప్రాంతాల్లో నక్సలిజం దూరంగా వెళ్ళి ప్రజలందరూ కూడా చైతన్యవంతులయ్యి ఈరోజు పరిస్థితులన్నీ కూడా ప్రశాంతంగా ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా తుపాకీల మోతతో మారుమోగిపోయేది. నిత్యం ఏదో ఒక కాల్పుల ఘటన జరిగే ప్రాంతం ఇదంతా కూడా. అయితే వీరందరూ కూడా ఆ తుపాకీలను పక్కన పెట్టేసి ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటూ ప్రస్తుతానికి ఈ కుటుంబాలన్నీ కూడా ఉన్నారు. మరో పక్కన సొంతంగానే వ్యవసాయం కూడా చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. అయితే కొండబారేడు ప్రాంతం పేరు చెప్తే చాలు అందరి గుండెల్లో కూడా రైలు పరిగెడుతుంది. ఎందుకంటే మావోయిస్టుల ఉద్యమానికి శ్రీకారం చుట్టింది ఈ ప్రాంతం నుండే. భూమి కోసం, భుక్తి కోసం ప్రధానంగా ఈ ప్రాంతంలో అయితే మాత్రం భారీ ఎత్తునైతే మాత్రం ఒకప్పుడు తుపాకీలు మోత మోగేది. ఇప్పుడైతే మాత్రం ప్రశాంతత వాతావరణానికైతే మాత్రం కేర్ ఆఫ్ అడ్రస్గానే నిలుస్తుంది. అయితే ఇప్పుడు వీళ్ళు చూసే విధానం కూడా మనం చూసుకోవచ్చు. సొంతంగానే ఇంట్లోనే దంపుడు బియ్యం కానివ్వచ్చు, మరో పక్కన వ్యవసాయం, మరో పక్కన ప్రభుత్వ ఉద్యోగుల్లో ఇంచుమించుగా 20% మంది పోలీసుల్లో ఉద్యోగాలు సంపాదించారు. మరికొంతమంది టీచర్ల ఉద్యోగం కూడా చేస్తూ జీవనం సాగిస్తున్నారు. ఇది ఈ Kondabaridi Dalam యొక్క చరిత్ర. కెమెరామెన్ ఉమామహేశ్వరతో ఆనంద్, ABP Desam, మన్యం జిల్లా.